ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన భీమా కోరేగావ్ యుద్ధం. మహర్ వీరులకు పీష్వా సైన్యాలకు జరిగిన అత్యంత భయంకరమైన పోరు.
Battle of Bhima Koregaon, fought on January 1, 1818, was a significant clash during the Third Anglo-Maratha War, where outnumbered British East India Company.
బ్రాహ్మణులకు ఎస్సీ మహరులకు జరిగిన యుద్ధంలో ఎవరు గెలిచారు? 500 మంది మహర్ సైన్యం, 28,000 మంది బ్రాహ్మణ పీష్వా సైన్యం. చూడండి, కమింగ్ సూన్. ఈ ప్రపంచంలో రెండు చేతులతో యుద్ధం చేయగలిగిన వాడు మల్లయోధుడు సిద్ధనాగ్. గెలిచాడా లేదా చూడండి. 1818 జనవరి 1, హ్యాపీ న్యూ ఇయర్ కాదు, భీమా కోరేగావ్, అదే republic. The Battle of Bhima Koregaon fight on January 1, 1818 was a significant clash during the Third Anglo-Maratha Mahar War. Double Talwar సేనాధిపతి భారతీయుడు.